GRASIM ఇండస్ట్రీస్ ఈరోజు 3% అప్ ఉంది. అది ఎందుకు అప్ ఉంది అనేది, దాని ట్రెండ్ ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం. GRASIM is Aditya Birla group వాడిది. అది దానికి అప్ ట్రెండ్ స్టార్ట్ అయింది 2620 దగ్గర స్టార్ట్ అయింది. That is TCR. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన చాలామంది టీసీఆర్ అంటే ఏంటంటే, TCR is the trend change rate where A price అంటే ఏ ప్రైస్ దగ్గర నుంచి అయితే ట్రెండ్ రివర్సల్ జరుగుతుంటుందో అది ఈ ప్రైస్ 2620. దాని పైన కానీ ఉంటే అప్ ట్రెండ్, దాని కింద కానీ ఉంటే డౌన్ ట్రెండ్. ఇప్పుడు GRASIM మనకి 2694 దగ్గర ఫస్ట్ లెవెల్కి వెళ్ళాలి. ఆఫ్టర్ క్రాసింగ్ 2620 కనుక క్రాస్ అయితే అది 2681కి వెళ్ళాలి. కానీ ఈరోజు ఓపెన్ అయిందే డైరెక్ట్గా 2694 దగ్గర ఓపెన్ అయింది. అంటే నేను ఇప్పుడు 12 గంటలప్పుడు ఇది రికార్డ్ చేస్తుంటే అది 2694 దగ్గర ఆల్రెడీ ఓపెన్ అయింది. ఓపెన్ అయ్యి ఇప్పుడు ట్రేడ్ అవుతున్నది మీకు 2766 దగ్గర ట్రేడ్ అవుతున్నది. 2766 దగ్గర అది ట్రేడ్ అవుతున్నది. ఇప్పుడు మనం చెక్ చేసుకోవాల్సిందంటే అది 2681 are 82 అది హోల్డ్ చేస్తుందా, అంటే దానిపైనే ఉంటుందా లేదా అన్నది మనకు మెయిన్ క్వశ్చన్. తర్వాత ఒకవేళ అది బై ఎనీ ఛాన్స్ అది కానీ హోల్డ్ చేస్తూ ఉంటే అది 52 వీక్స్ హై వచ్చేది దాని 2877 అక్కడికి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. Very shortly in a day or టూలో అక్కడికి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. అది 2877 is 52 weeks high, అక్కడికి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నది చార్ట్ చూస్తున్నారు. ఇది లాస్ట్ 1 మంత్ చార్ట్ తీసి నేను ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను. మీరు చూడండి, లాస్ట్ 3-4 డేస్ నుంచి కంటిన్యూస్ గ్రీన్ క్యాండిల్స్ ఫామ్ అవుతూ ఉన్నాయి. దీని మా ట్రెండ్ లెవెల్ చార్ట్స్ మాకు ఓన్లీ మేము ఒక 20-25 కంపెనీస్కి పెట్టుకున్నాం. ఇది అందులో లేదు, అందుకని నేను క్యాండిల్ తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ట్రై చేస్తున్నాను. ఇప్పుడు మనం F&O data చూసుకుందాం. ముందు డెలివరీ పర్సంటేజ్ చూసుకుందాం. దీనికి ఈరోజు 50% డెలివరీ ఉంది. నిన్నటికి డెలివరీ పర్సంటేజ్ రిఫ్లెక్ట్ అవుతుంటుంది. ఇలా ఫ్యూచర్ ట్రేడ్ అయింది అట్ 12 o'clockకి 2765 దగ్గర ట్రేడ్ అవుతున్నది. Open interest 32,375 contracts already trade అయినాయి. పుట్ కాల్ రేషియో 0.56, దీని పుట్ కాల్ రేషియో ఉంది ఇప్పుడు GRASIMది. తర్వాత మీరు దాని రిజల్ట్స్ కూడా ఒకసారి మనం చెక్ చేసుకుంటే రెవెన్యూ దీనికి అప్ బై 10% ఉంది, -10% ఉంది ఇయర్ లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే. గ్రాస్ ప్రాఫిట్ -30% ఉంది, నెట్ ప్రాఫిట్ -14% ఉంది. అది GRASIM RESULTS అవి. ఇప్పుడు మనం నెక్స్ట్ చెక్ చేసుకోవాల్సింది ఇది ఎక్కడికి వెళ్తుంది. ఒకవేళ 2681 ఆల్రెడీ దాటేసింది, ఇప్పుడు 275666 దగ్గర ట్రేడ్ అవుతున్నది కదా. నెక్స్ట్ లెవెల్స్ ఏంటని చెప్పండి, 52 వీక్స్ హై ఆల్రెడీ చెప్పున్నాను కదా. దానికన్నా ముందు 2859, అది 52 వీక్స్ కన్నా హై కన్నా ముందు ఉంది 2859 మన ట్రెండ్ లెవెల్స్ ఇవి. అది కూడా కానీ దాటిందంటే 29 2917కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంది. వెరీ షార్ట్లీ అది అక్కడ వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంది. కానీ మీరు వాచ్ చేయాల్సిన స్పెసిఫిక్ లెవెల్ వాచ్ చేయాల్సింది ఏంటంటే 2681 కన్నా పైన ఉంటుందా లేదా అన్నది మాత్రం రిపీటెడ్గా వాచ్ చేసుకోండి. అది కానీ బ్రేక్ కానీ కాకుండా ఉంటే తప్పకుండా అది 2900కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంది. So subscribe to MarketMaddy. If you're happy with us, please post your feedback in comments. Thank you.